చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇది ఊడ్చిన నిన్ననైతే ఇది రాలేదనమాట, గట్టిగా ఉన్నది మట్టి. అందుకని ఇక నానినాకనైతే ఊడిస్తే వస్తుందని ఇక ఇటువైపు అయితే నెట్టిన. మొత్తం బురద బురద, ఇక నీళ్ళు అయితే కొట్టని అవసరం లేదు గోడకి, పర్లేదు మంచిగానే అయితే ఉన్నది. ఈ పిల్లలన్నీ వెనకాలకు మొత్తం అన్నారు. ఇక ఇవాళ వర్షం పడడంతో పని ఆగిపోయింది అనమాట. ఇక వర్షమే ఉంది కదా అని ఇక ముగ్గు అయితే వేయలేదు ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ముగ్గు కూడా అయిపోయింది, దగ్గర పడ్డది, ఇక తీసుకోవాలన్నమాట. పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఈ లోపు అయితే నేను అన్నం అయితే తాలింపు పెట్టాలి. ఇక ఇక మొత్తం ఈడైతే నీళ్ళు ఆగుతాయి ఫ్రెండ్స్, ఇక ఇటు పోవడానికి అయితే ఆప్షన్ లేదనమాట మాకు. అదైతే అట్నే ఉంది, అక్కడ కూడా ఎత్తలేదు. ఇక మా ఆయన ఏం చేసిండు, అక్కడ బ బస్తా అయితే కప్పిండు అనమాట. అటు వరకే కప్పేసిండు మేస్త్రి వాళ్ళు, ఇటు కప్పలేదనేసి అటు కప్పేసిండు అనమాట మా ఆయన. అయిందా అమ్మో, అయిపోయిందా? రెడీ అవుతారు వీళ్ళైతే. ఇక అయిందమ్మా, ఓకే.
మమ్మీ మమ్మీ నాకు అడ్రస్ వద్దు, ఈ డ్రెస్
ఆగు, ఎరేజర్లు ఆడబెట్టు. నేనైతే ఇక అన్నం తాలింపు పెడతా. ఓ నేను టీ అయితే పోసి పెట్టుకున్నా. ఇక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసిన, కరివేపాకు, పాలు కూడా వేడైనాయి. ఇవాళ అయితే పంపిస్తారు అనుకున్నా ఫ్రెండ్స్ మా ఆయనని, కానీ ఇక పంపించలేదన్నమాట. ఇక అక్కడే ఉన్నారు డ్యూటీ దగ్గరే. వర్షం పడితే ఇక బండ్లు అయితే నడవవు కాబట్టి.
జారిపోతాయి బళ్ళు.
అవును,
బళ్ళు కాదు బండ్లు.
మొక్క అయితే ఇక ఆల్మోస్ట్ తగ్గినట్టే రిచ్ది, ఇంకా కొద్దిగా అయితే ఉంది.
అరే మమ్మీ జారిపోతుంది, పెట్టట్లేదు.
పెడతా పెడతా కానీ ఇంకా అన్నం అయితే తాలింపు పెడతా ఫ్రెండ్స్ ఇప్పుడు.
నేను తీసుకోపోతా,
ఇటే ఏం చేస్తానా రిచ్చు?
పల్లీలు తీసుకొని పోతాను.
దొంగ వస్తానుండే కర్రేదే పచ్చి పల్లీలు తీసుకో. ఎన్ని తీసుకున్నావు? నేను అన్నం ఇది తాలింపు వేస్తానని ఇంకొన్ని తీసిన ఫ్రెండ్స్. తీస్తేనేమో పల్లీలు తింటావా అని అని అడిగిన. అడిగితే అంటే అన్నంలో తాలింపు వేసినాక వదిలిపెడతారు పల్లీలు, అయితే తింటావా అంటే తింటా అనేసి అన్నది. ఇక అవి తీసుకొని పోతుందని నేను ఊహించలేదన్నమాట. ఇటు తిరిగి ఉన్నా అది పట్టుకొని పోతుంది అటు. డాడీ అట ఇప్పుడే తిన్నాడట అన్నం. ఇవాళ ఒకరోజు అయితే ఇక ఈ షిఫ్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక ఇక సాయంత్రం కాదు, ఎప్పుడంటే రేపు పొద్దున, చీ రేపు నైట్ వెళ్ళాల మళ్ళీ నైట్ షిఫ్ట్ ఇక డ్యూటీ.
మమ్మీ ఇవాళ అట్టాలే అయిపోతే రేపు రేపు సండేనేగా వేసుకోవచ్చు కదా, మేము ఉంటాం కదా, వీడియో తీసుకోవచ్చు మంచిగా.
చూపెడదాం మన సబ్స్క్రైబర్స్కి ఎంత అయినాయి అమౌంట్ ఏందనేది మొత్తం క్లియర్గా చెప్పుదాం. కానీ ఫస్ట్ ఈరోజు నేను కొన్ని వేస్తా, అవన్నీ ఒకటే రోజు కావు, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఏంటంటే నోట్బుక్స్ ఏమో ఉన్నాయి చాలానే. చాలా మంది అయితే ఇక కొనుక్కున్నారనమాట బుక్స్ కూడా.
First class third class first class third class.
ఇట్రాను ఏ ఈ చేతులు చూపెట్టు పల్లీలు నాకు. ఎన్ని తీసుకున్నావు చెప్పు నువ్వు? మూడా నాలుగా? తినొద్దు అట్లా నువ్వు, అగో చీమ వస్తుంది పల్లీలు తినొద్దు, చీమ వచ్చేటి పెట్టకండి అనేసి కామెంట్ పెడతారు.
కొన్ననే తీసుకున్నా.
ఇక ఇట్లా మగ్గిన ఏం కదా అమ్మ పల్లీలు,
ఏది ఇంకొంచెం మాడాలి,
ఇక మొత్తం మాడితే ఖరాబ్ అవుతాయి.
అప్పుడైతేనే బాగుంటాయి.
మాడినాయి ఫస్టే పల్లీలు వేసిన, తర్వాత తాలింపు గింజలు వేసిన. టైం అయితే ఎనిమిదిన్నర అయింది ఫ్రెండ్స్. ఇక ఈ లోపు అయితే తొందరగా తాలింపు పెట్టాలి అన్నము. తాలింపు పెట్టి జుట్లు వేయాలి పిల్లలకి.
మమ్మీ నేను బుక్స్ చూపిస్తా, బుక్స్ చూపిస్తా.
తర్వాత బ్లాగ్ చేద్దాము, బుక్స్, నోట్ బుక్స్, ఇంకా షూస్ అన్నీ.
చూపించి అది పోతాను తీసుకోను.
అందుకే తర్వాత చూపెడదాం ఆగు. ఇంకా అయితే మగ్గాల ఫ్రెండ్స్ మంచిగా. అన్నం అయితే మంచిగా కలిపి పెట్టేసిన. కరివేపాకు మా చెట్టు తెంపిన, ఇక తెంపుతూనే ఉంటా వర్షాకాలం, ఇక బయటికి పోయి తెచ్చుకోలేక. ఎడిపోయిరే వర్షం అయితే ఇప్పుడే తగ్గింది కొంచెం.
మమ్మీ బాల్ మధ్య పడితే కట్టుకొచ్చుకున్నా.
నువ్వు కడుక్కొచ్చుకొని నీళ్ళకైతే అసలు పోవద్దు చెప్తానా, వర్షాకాలం అసలే జలుబు దగ్గులు మొదలైనవి అంటే ఇక మన వల్ల కాదు.
చల్లగుంది. నా బాల్
బో ఎండ వెళ్తుందా మరి వర్షం పడుతుందా మళ్ళీ తెలియదు. దెబ్బలు పడతాయి చెప్తానా.
నా బుక్కులు తప్పుతుందట.
ఏ ఆడుకోండి కాసేపు, ఇక నేను తాలింపు పెట్టేస్తా అయిపోతుందమ్మా. గ్యాస్ తగ్గిద్దాం కొద్దిగా. ఇంకో ఫ్రెండ్స్ మంచిగా అయితే మగ్గినాయి అనమాట. ఇక కరివేపాకు ఓ ఓమంటేనే జీలకర్ర ఉప్పు కొద్దిగా వేసిన, మంచిగా మగ్గినాయి. పసుపు, ఇక అన్నం అయితే వేస్తే అయిపోతుంది.
ఫుడ్ ఛాలెంజెస్ చేయమని చాలా మంది అడుగుతున్నారు, కాకపోతే ఇక మాకు వీలు పడట్లేదు ఫ్రెండ్స్. ఇక నేను పిల్లల్ని చూసుకుంటుడా, ఇక ఇటు మా ఆయన ఖాళీగా ఉంటే తీసుకుందు నేను వీడియోస్, మా ఆయన తీస్తాడు, ఇక నేను అనుడు కాదు, మా ఆయనే తీస్తాడు అనమాట.
రేపు చేద్దాంలే,
ఎందుకంటే ఇక మా ఆయన మళ్ళీ అటు డ్యూటీ చూసుకోవాలి కదా, మా ఆయన అటు చూసుకోవాలి, నేను ఇటు పిల్లల్ని చూసుకోవాలి, స్కూలు వంట ఇయే ఇక ఇదే సరిపోతుంది మాకు. ఇప్పుడు అటు ఇటు డ్యూటీ లేకుండా మామూలుగా ఉన్నట్టయితే తీసుకోగలుగుతాం వ్లాగ్స్ అంటే, కానీ ఇక అటు టైం టు టైం అటెండ్ అటువైపు అటెండ్ అవ్వాలి కదా డ్యూటీకి, అందుకని వీలు పడట్లేదు అనమాట కొంచెము.
రేపు చేద్దాంలే, రేపు సండేనేగా.
ఇంతకుముందు అయితే కొద్ది టైం చూసుకొని చేసినాము, ఒకటి రెండే ఉంటాయి ఛాలెంజెస్, ఇడ్లీ ఛాలెంజ్ అని అట్లా
మాకు ఒక్క ఛాలెంజ్ పెట్టలేదు.
మీకు పెట్టలేదు. అవును మరి మేమైనా అదైనా ఒకటి రెండే పెట్టుకున్నాం, మేమేమన్నా ఎక్కువ పెట్టుకుంటానమా చెప్పు?
ఇడ్లీలు పెట్టుకోరు, దోశలు పెట్టుకోరు, పెట్టిర్రు.
దోశలు పెట్టలే. అబ్బో ఇక అన్నం అయితే మంచిగా కలిసింది ఫ్రెండ్స్. ఇక కొద్దిసేపు అయితే హీట్ కావాలి అన్నము, వేడైనాక తర్వాతకి అన్నం పెడితే వాళ్ళకి జుట్లు ఎత్తే ఇప్పుడైతే ఇక ఓ పెద్దమ్మకైతే వేసిన ఫ్రెండ్స్ జుట్టు. ఇక ఇక రిచ్కి వేస్తేనైతే అయిపోతుంది. ఇక అన్నం పెట్టాలి తొందరగా, టైం అయితే ఎయిట్ ఫార్టీ అయింది. ఇక ట్వంటీ మినిట్స్లో అయితే తొందరగా అయితే కంప్లీట్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఓకేనా రిచ్?
గీరుకుంది నాకు.
ఓ దీనిది అది గీరకపోతా ఉంటుంది ఊరికే. ఇది ఎందుకు ఇట్లా ఉంటుంది ఈడ?
మమ్మీ
ఇదంతా తీయాలి, అదంతా పొట్టులాగా తేలింది.
మమ్మీ, మేము నువ్వు నా క్లాస్కి వచ్చినప్పుడల్లా అది తెంపుకుపోతావా కరివేపాకు?
ఏమొద్దు ఏమొద్దు కరివేపాకు కానీ అన్నం పెడితే పండిగా
పెట్టింగా.
రిచ్చు. పనులు అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఇవాళ ఇక మోటార్ వేయాలన్నమాట, మాలు కలుపుకుంటారు వాళ్ళు. రిచ్చు ఏదే వెళ్ళిపోయింది? రెడీ అయింది. ఏంటిది? తిను, నువ్వే తిను, నాకొద్దు. పల్లీలు తినకు, నేను తినను సరిగ్గా అసలే. ఎట్లుందమ్మా అమ్మ, మంచిగుందా? ఉప్పు కారం అన్ని సెట్ అయినాయిగా.
పల్లీలు ఇట్లా మా కొంచెం మారితే బాగుంటుంది అందులో.
ఇప్పుడు బాగుందా? సరే ఓకే, నీకు బాగుందంటే ఓకే.
తినమంటే తినవు, తినమంటే తినవు.
నాకొద్దు పల్లీలు, నేను తిననే తినా.
నాకు నాకు ఈ పళ్ళు
కానీ తినండి తొందర తొందరగా, పైకి పట్టుకో ప్లేటు.
మమ్మీ కొన్ని ఉన్నాయా పల్లీలు?
తినండి అమ్మ, టైం అయింది, పది నిమిషాలే ఉంది.
పల్లీలు ఉన్నాయా?
ఏరి ఇస్తలే కానీ ఇంకున్నాయి కానీ అన్నం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా పల్లీలు అయితే ఆ పల్లీలు కాస్త పెద్ద అమ్మకైతే ఏరి వేస్తాయిగా. ఏనా పద. ఇంకా ఇవన్నీ అయ్యే. నేను తిననే తినను సరిగ్గా, డాడీ ఆరని లెక్కనే అనిపిస్తుంది. అన్నాడు, నువ్వు వెళ్ళు.
ఒక్కటేసినావు నాకు.
బా రైట్. అంకుల్ వస్తున్నా. అయిపోయింది అమరిచ్చు,
పోయింది, నీ వల్ల లేట్ అయింది.
నడవండి. ఏమి లేట్ కాలే, నైన్ అయింది కరెక్ట్గా. కానీ బాటిల్స్లో వాటర్ పోసిన. నడు పామ్మ బయటికి పామ్మ రిచ్చు.
ఆగండి,
పోతారా మరి?
మనకి ఏదైతే మాకు మేడం వచ్చింది గేటు.
ఆడ అంటుంటుందిలే, అమ్మమ్మ ఉంటుంది, ఆయమ్మ ఉంటుంది, ఆయమ్మ ఆయమ్మ ఇక ఆయమ్మ ఇంటి ఇంటి పక్కన అంటే అయితే స్కూల్లో అయితే జాయిన్ అయింది ఫ్రెండ్స్, అంటే పిల్లల్ని చూసుకోవడానికి.
మంచిగా మమ్మీ మేము ఎప్పుడు తాగబోతే అప్పుడు నీళ్ళు పోస్తుంది.
అన్నీ చూసుకుంటారు ఇక వాళ్ళు. మేడం ఎంతసేపు వేస్తావో మరి చెప్పులు? ఐడి కార్డు వద్దా? ఐడి కార్డు తెచ్చుకోపో. ఇయర్లీ మార్వాల కానీ వాళ్ళు మార్వట్లేగా. వాటర్ తాగిన అమ్మ.
ఒక్క మాట తాగలేవు. తాగినా నేను.
Come come come.
Photo దా నువ్వు పాపం.
బాయ్ చెప్పండి ఇక.
Bye friends.
Okay friends, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ చెప్పమ్మా. Bye friends,
Bye friends,
స్కూల్కి వెళ్తున్నా నేను.
నేను స్కూల్కి వెళ్తున్నా.
బాయ్.
బాయ్.